భారతదేశ నూతన రాష్ట్రపతిగా రామ్నాథ్ కోవింద్ ఎన్నికయ్యారు. సమీప ప్రత్యర్థి మీనా కుమార్పై మూడు లక్షల ముప్పై ఐదు వేల ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు. ఎన్డీఏ పక్షాల తరపున బరిలోకి దిగిన కోవింద్ కు ఏడు లక్షల రెండు వేల ఆరు వందల నలభై మూడు ఓట్లు పోలవగా ప్రతిపక్షాల అభ్యర్థి మీరా కుమార్ కు మూడు లక్షల అరవై ఏడు వేల నూట పద్నాలుగు ఓట్లు పోలయ్యాయి. మొత్తం ఓట్ల విలువలో రామ్నాథ్ కోవింద్ కు అరవై ఐదు పాయింట్ అరవై ఐదు శాతం, మీరా కుమార్ కు ముప్పై నాలుగు పాయింట్ ముప్పై ఐదు శాతం విలువైన ఓట్లు పోలయ్యాయి. ఇక పార్లమెంటులో పోలైన ఓట్ల వరకు చూసుకుంటే రామ్నాథ్ కోవింద్ కు మూడు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఆరు విలువైన ఓట్లు రాగా మీరా కుమార్ కు ఒక లక్ష యాభై తొమ్మిది వేల మూడు వందల ఓట్లు పోలయ్యాయి. మొత్తం పోలైన వాటిలో ఇరవై ఒక ఓట్లు చెల్లుబాటు కాలేదు. రామ్నాథ్ కోవింద్ గెలుపును రిటర్నింగ్ అధికారి ధృవీకరించారు. ఎందుకంటే ఎన్నికలకు ముందే రామ్నాథ్ కోవింద్ గెలుపు ఖాయమన్న విషయం తేలిపోయింది. ఉభయ సభల్లో ఉన్న ఎన్డీఏ పక్షాల అభ్యర్థులతో పాటు వైసీపీ, టీఆర్ఎస్, అన్నా డీఎంకే కూడా ఎన్డీఏకే మద్దతు తెలపడంతో రామ్నాథ్ కోవింద్ రైసీనాకు చేరుకోవడం ఖాయమన్న విషయం స్పష్టమైంది. అయితే ఓట్ల లెక్కింపు ప్రారంభమైనప్పటి నుంచే కోవింద్ ఆధిక్యంలో దూసుకుపోయారు. మీరా కుమార్ ఆయనకు ఏ దశలోనూ పోటీ ఇవ్వలేకపోయారు. రామ్నాథ్ కోవింద్ విజయంతో ఢిల్లీతో పాటు కాన్పూర్లోని ఆయన నివాసం వద్ద సంబరాలు జరిగాయి. బీజేపీ శ్రేణులు బాణాసంచా కాలుస్తూ మిఠాయిలు పంచుకున్నారు. మరోవైపు వివిధ రాజకీయ పక్షాల నేతలు, అధికారులు, ప్రజాప్రతినిధులు రామ్నాథ్ కు శుభాకాంక్షలు తెలిపారు. అలానే రామ్నాథ్ కోవింద్ కు మద్దతు ప్రకటించని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తదితరులు కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. కాంగ్రెస్ నేతలు కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారట. ఏది ఏమైనప్పటికీ భారీ మెజారిటీతో రాష్ట్రపతిగా గెలుపొందారు రామ్నాథ్ కోవింద్. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. ఈ వీడియోను అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి లేటెస్ట్ political అప్డేట్స్ ను మీకు అందించే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ ను తప్పక క్లిక్ చేయండి.